ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనము చేపలు ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. ఎలా చేద్దాం అనేది చూస్తారా? ఉల్లిగడ్డ కారంతో చేపలు ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. ఎలా చేద్దాం అనేది చూద్దాం మనం. ఇప్పుడైతే నేనైతే చేపలు అయితే మంచి కడిగేసుకున్నా. మనం ఇప్పుడు ఉల్లిగడ్డ కారం చేద్దాం. ఉల్లిగడ్డ కారం చేసి దీంట్లో కలిపేసుకుందాం మనం. చేపల ఫ్రైలా ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్స్. మనం అయితే మంచి కడిగేసుకున్నాము. ఉల్లిగడ్డ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిగడ్డలా దంచేసుకుందాం మనము రోటితో. ఉల్లిగడ్డ అయితే మంచిగా దంచేసుకుందాం మనము. పేస్ట్ లాగా చేసేసుకుందాం మనము. తొందర పేస్ట్ కావాలంటే ఉప్పు వేసేసుకుందామండి. మనకి ఉల్లిగడ్డ తొందర మెత్తబడిపోతుంది, పేస్ట్ లాగా అవుతుంది మనకి. ఉల్లిగడ్డ కారం చేస్తాం కాబట్టి మనము రోట్లో దంచేసుకుంటే మనకి టేస్ట్ వస్తుందండి. మనకి ఉల్లిగడ్డ కారం చేపల ఫ్రైకి ఉల్లిగడ్డ కారం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాం మనము. కారం వేసేసుకుందాం, పచ్చి కారం. ఉప్పు వేసుకున్నాం కదా మనము, ఉప్పు వేసుకుందామండి. కొంచెం మనం మెంతు పొడి వేసేసుకుందాం. చూసారా ఎంత మంచిగా దంచేసాము ఉల్లిగడ్డ కారం అయితే. ఇప్పుడు దీంట్లో చింతపండు రసం వేసేసుకుందాం. ఇంకా కొంచెం మంచి పేస్ట్ లాగా చేసేసుకుందాం మనము. ఇప్పుడు కారం అయితే తీసేసుకుందాం అండి చేత్తో మనము. ఈ పేస్ట్ మనము ఉల్లిగడ్డ కారం చేపల దాంట్లో వేసేసుకుందాం మనము. ఉల్లిగడ్డ కారం వేస్తే చేపల ఫ్రై చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది మనకి ఉల్లిగడ్డ కారం వేస్తాం కాబట్టి.
అల్లం పేస్ట్ అండి, మంచి కలిపేసుకుందాం మనము. అల్లం పేస్ట్ అన్ని వేసేసాం కదా, ఇప్పుడు ఈ చేపలు మొత్తానికి పట్టించేసుకుందాం మనము. చూసారా, మనకు ఉల్లిగడ్డ కారం వేయగానే ఎంత కలర్ఫుల్గా ఉంది చూసారా, ఎంత బాగుంటుందంటే మనకు స్మెల్. మనం చేప కలిపిపోతే మనకి స్మెల్ అయితే చాలా మంచి గుమ్మ గుమ్మం కొడుతుందండి మనకి స్మెల్ అయితే. ఉల్లిగడ్డ కారం వేస్తే చాలా బాగుంటుంది మనకి చేపల ఫ్రైకి. చేపలు అయితే మంచి కలిపేసుకున్నాం మనము ఉల్లిగడ్డ కారం. ఇప్పుడు మనం ఒక అరగంట కానీ గంట కానీ నానబెట్టేసుకుందామండి. చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చేప ఫ్రైకి ఈ కళాయి పెట్టేసుకుందాం మనము. వేసేసుకున్నాం ఫ్రెండ్స్ నేనైతే. ఆయిల్ అయితే హీట్ ఎక్కాలన్నమాట మనకి. చూసారా, ఆయిల్ హీట్ ఎక్కుతుంది మనకి. ఇప్పుడు మనము చేప నానబెట్టుకున్నాం కదండి, నానబెట్టిన చేప ఈ ఫ్రైలో ఈ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ అయితే మనం కొంచెం వేసేసుకున్నాం, సరిపోతుంది మనకి ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనము చేప ముక్క ఇట్లా వేసేసుకున్నాం మనము. చిన్నగా వేసుకోండి, పైన అన్నీ పడుతుంది మనకి. ఇలా ఐదు పీస్ అయితే వేసేసుకున్నాం మనము. చేప సిమ్లో పెట్టేసుకున్నాం. మనకి అడుగంటకంటే ఆయిల్ తక్కువ వేసుకున్నాం కాబట్టి. చూసారా, మంచిగా ఉడుకుతుంది. మనం సిమ్లో పెట్టేసుకున్నాము. ఎందుకంటే సిమ్లో పెట్టుకుంటే ఏంటంటే ఇట్లా అడుగు అంటుంది అన్నమాట మనకి. ఎందుకంటే మనం ఆయిల్ సరిపోగా పోసుకున్నాం కాబట్టి కొంచెమే.
ఇలా ఒక్కసారి ఇలా ఎత్తేసుకోండి, ఇలా అనుకోండి. ఎందుకంటే అడుగంటుతుందా అని చూడాలి మనము. సిమ్లో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది అన్నమాట. మనం ఇలా వేసేసుకుంటే పీసెస్ ఏంటంటే ఇట్లా ఆయిల్ ఆగుతుంది కాబట్టి మనకి లోపల అనేది ఉడుకుతుంది అన్నమాట. ఎందుకంటే ఉల్లిగడ్డ కారం వేసాం కాబట్టి చేప ఫ్రై ఏంటంటే మంచిగా అవుతుంది మనకి, రోజ్ ఫ్లేవర్లో వస్తుంది మనకి చేపలు అనేది. చూసారా, మంచిగా ఉడికింది అన్నమాట. చూసారా, రోజ్ ఫ్లేవర్ వచ్చింది మనకి చేప ముక్క. ఇలా తిప్పేసుకోవాలన్నమాట మనము. చిన్నగా తిప్పేసుకోండి, సిమ్లోనే పెట్టేసుకోండి, మనకి ముక్క ఇరుగుతుంది అన్నమాట. ఇలా అన్నీ ఇట్లా తిప్పేసుకున్నాం మనము. మంచిగా ఉడుకుతుంది, రోజ్ ఫ్లేవర్లు వచ్చింది. మనం ఉల్లిగడ్డ కారం వేసేసరికి మంచి స్మెల్ కూడా బాగా వస్తుందండి. చాలా బాగుంటుంది మనకి ఉల్లిగడ్డ కారం వేసాం కాబట్టి. ఎందుకంటే ఉల్లిగడ్డ కారం వేస్తే ఏంటంటే ఇట్లా చేపలు అనేది ఇట్లా రోజ్ ఫ్లేవర్లో వస్తుందండి మనకి. ఉల్లిగడ్డ కారం వేస్తాం కాబట్టి టేస్టీగా ఉంటుంది మనకి చేపల ఫ్రై అనేది. ఇట్లా సిమ్లోనే పెట్టేసుకుందాం మనము అడుగంటకంట. చూసారా ఎంత రోజ్ ఫ్లేవర్లో వచ్చింది, మంచిగా ఉడుకుతుంది అన్నమాట మనకి లోపల అనేది. సిమ్లో పెట్టేసుకున్నాము మనము. ఒకసారి ఇలా చేసుకుందాం మనము, అడుగు అంటుతుందని చూసుకోవాలి మనము. మంచిగా అయిపోయింది మనకి. ఇప్పుడు మనం బంద్ చేసేద్దామండి స్టవ్ అయితే. స్టవ్ బంద్ చేసి మనము చేపల ఫ్రై రెడీ అయిపోయింది. ఉల్లికారంతో చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఒక ప్లేట్లో తీసేసుకుందాం మనము చేపల ఫ్రై.
ఈ కారంతో చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి మనకి పప్పు చారులకి అలా బాగుంటుందండి. లైట్ సాంబారు మా వీడియోలో చూడండి కంపల్సరీ. ఈ ఫ్రై అయితే ఉల్లికారంతో మన చేపల ఫ్రై అయితే చాలా బాగుంటుంది మనకి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.